తాజా లోకల్ వార్తలు వెంటనే మీ ఫోన్లో తెలుసుకోవాలా? ఇప్పుడే ప్లే స్టోర్ లో ఐబీ స్మార్ట్ న్యూస్ అని సెర్చ్ చేసి యాప్ ను డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది. Download now.
Welcome to I B T V. Mulugu జిల్లా ఏటూరునాగారం మండలంలో ఆదివాసీ దేవుడు భూమి ఆక్రమణపై తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ఐటీడీఏ ప్రాంగణం సమీపంలోని పోషమా తల్లి భూమిపై మాజీ ఎంపీపీ కోనేరు నగేష్ అక్రమంగా ఇల్లు నిర్మించాడనే ఆరోపణలు ఆదివాసీ సంఘాల నుండి వెల్లువెత్తుతున్నాయి. వందేళ్లుగా నిలిచిన పోషమా తల్లి చెట్టును యంత్రాలతో తొలగించి చెట్టు చనిపోయిందని ప్రచారం చేయడం ఆదివాసుల ఆగ్రహానికి కారణమైంది. కేవలం వారం క్రితం పూజలు చేసినప్పుడు చెట్టు సజీవంగా ఉండగా అకస్మాత్తుగా అది ఎలా చనిపోయిందనే ప్రశ్నలు లేపుతున్నాయి. ఆదివాసీ యువశక్తి గౌరవ అధ్యక్షులు ఈసం ఇందు మాట్లాడుతూ ఐదవ షెడ్యూల్ పరిధిలో ఉన్న దేవుడు భూమిని మా ఇష్టమన్న ధోరణిలో ఆక్రమించడం తీవ్రంగా ఖండించదగిన విషయమని అన్నారు. పీఈఎస్ఏ చట్టం ప్రకారం గ్రామసభ తీర్మానం లేకుండా ఎలాంటి నిర్మాణం చట్టవిరుద్ధమని స్పష్టం చేశారు.
ఏటూరు నాగారంలో మా మండల కేంద్రంలో ఈరోజు ఎంపీపీ నగేసు అనే పర్సన్, మరి ఆయన ఫస్ట్ అది భూమి మట్టుకు ఆదివాసులదే, గుంటి రాములు ఫ్యామిలీ వాళ్ళది. గతంలో వంద సంవత్సరాల కింది దేవుడు పోషమ్మ తల్లి, ఆ చె ఆ పోషమ్మ తల్లికి తో పాటు చెట్టు ఆమె పవిత్రంగా వెలిసిన చెట్టు ఈరోజు ఆదివాసీ గూడెంలో ఐటీడీఏ చుట్టూ ఐటీడీఏ ఐటీడీఏ ప్రాంగణాల చుట్టూ మరి ఇండ్లు కూడా ఉన్నాయి. ఆ అమ్మవారు స సన్నిధిలో ఆవరణలో కూడా తను ఇల్లు కట్టుకున్నాడు ఎంపీపీ నగేసు. ఇల్లు కట్టుకుంటే ఈరోజు మరి చెట్టు ఎండిపోయిందని చెప్పేసి ఆదివాసీల ప్రణయం లేకుండా ఇవాళ ఆదివాసులమే కాదు, ఇవాళ ఈ ఈ గూడెంలో గిరిజన మా ఆదివాసులు ఉన్నారు ఇక్కడ, మరి ఇక్కడ ఉండాల్సిన వాళ్ళు గిరిజన నేతలు కూడా ఉన్నారు. మరి అందరూ మొక్కుకుంటున్నారు అమ్మవారు వెనకడ పెట్టిన ముత్యాలమ్మ తల్లిని. మరి అందరిని శాంతియుతంగా చూస్తుంది. ఈరోజు సొంత ఆయన స్వార్థంతో ఈరోజు ఎంబటే మంత్రి సీతక్క గారు స్పందించాలి దీని మీద. మరి ఆదివాసీ గూడెంలో ఆయన సొంత ప్రణయంతో చెట్టు చనిపోయిందని చెప్పేసి మరి లేనిపోనిగా అసలు మేము దేవుడు పెట్టుకునేటప్పుడు కూడా చెట్టు బాగానే ఉండే మొన్నటి వరకు, వారం రోజుల వారం రోజులు కూడా కాలేదు, ఇప్పుడు చెట్టును ధ్వంసం చేస్తున్నారు, మీ యొక్క మిషన్లు పెట్టి కట్ చేస్తున్నారు. దయచేసి ప్రభుత్వం కూడా స్పందించి, మంత్రి గారు కూడా స్పందించి దీని మీద మాకు మరి ఆదివాసులకు ఐటీడీఏ చుట్టూ మరి ఖచ్చితంగా మరి పోషవ తల్లికి ఆ మూడు గుంటల స్థలం కూడా ఉన్నది, ఐదో షెడ్యూల్ ఇది. ఖచ్చితంగా ఇది మేము పేసా గ్రామ సభ తీర్మానం అంటూ ఉండాలి, మా సంఘాల తీర్మానం ఉండాలి, మరి పేసా గ్రామ సభ తీర్మానం ఉండాలి. ఐదో షెడ్యూల్లో అంతా మా ఇష్టమే అనే స్థితిలో ఎంపీపీ నగేష్ గారు మాట్లాడుతున్నారు కాబట్టి దయచేసి ఎంబటే మంత్రి సీతక్క గారు దీని మీద స్పందించి మరి దాని మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి ఖచ్చితంగా. అట్టెట్టుంటుంది అంటే అక్రమంగా నువ్వు వచ్చి దేవుడు ఆ పట్టా భూమిలో నువ్వుండి ఇవాళ దేవుడిని నేను తరలిస్తాను, నేను చెట్టును కొట్టేస్తానని చెప్పేసి సొంత నిర్ణయంగా తీసుకోవడం చాలా తప్పు. ఆదివాసులను దీన్ని వ్యతిరేకిస్తున్నాం. అక్కగారు వెంటనే దీని మీద స్పందించాలని చెప్పేసి మంత్రి గారిని మేము ఎన్నవేడుకుంటున్నాం.